ఆయిల్ ట్యాంకర్ లారీలో ప్రత్యేకంగా తయారు చేసిన అరలో గంజాయిని తరలిస్తుండగా కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ గేట్ పోలీసులు పట్టుకున్నారు. కిర్లంపూడి పోలీసు స్టేషన్లో ఆ వివరాలను పెద్దాపురం డీఎస్పీ కె లతాకుమారి వెల్లడించారు. విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుండి చెన్నై వైపుకు వెళుతున్న లారీ ట్యాంకర్ క్యాబిన్లో ప్రత్యేకంగా తయారు చేసిన అరలో గంజాయిని తరలిస్తున్నారన్నారు. లారీలో ఉన్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని ఎనభై నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. అలాగే లారీని సీజ్ చేయడం జరిగిందన్నారు. సిబ్బందిని ఆమె అభినందించారు. ఈ సమావేశంలో సిఐ లక్ష్మణరావు, ఎస్ఐ జి సతీష్ ఉన్నారు.
ఇరవై తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి మా ఎస్ఐ కిర్లంపూడి వారికి వచ్చినటువంటి సమాచారం మేరకు కృష్ణవరం టోల్ ప్లాజా కిర్లంపూడి మండలం వద్ద వెహికల్ చెకింగ్ చేయుచుండగా మాకు వచ్చినటువంటి ముందస్తు సమాచారం ప్రకారము K A zero one A M thirty two seventy nine oil ట్యాంకర్ను ఆపి మన యొక్క సిబ్బంది చెక్ చేయగా అందులో ఉన్నటువంటి డ్రైవర్ అన్సారీ టీహెచ్ మరియు వారితో ఉన్నటువంటి ఇద్దరు మగవారు అనగా పాంగి సన్యాసరావు అలియాస్ సంతోష్ మరియు కైసర్ల దివాకర్ మొత్తం ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. సదరు వాహనం యొక్క టాప్ క్యాబిన్ అరలోను అదేవిధంగా క్లీనర్ సీటు కింద భాగంలో మొత్తం నలభై నలభై మూడు గంజాయి ప్యాకెట్లు ఉంచి గుట్టుగా రవాణా చేస్తున్నట్టు మధ్యవర్తుల సమక్షంలోనే వారు చెప్పగా మొత్తం నలభై మూడు ప్యాకెట్లు టోటల్ వెయిట్ ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఆరు సున్నా కేజీల గంజాయిని పట్టుకోవడం జరిగింది. గంజాయి రవాణాకు ఉపయోగించినటువంటి ఈ oil tanker K A zero one A M thirty two seventy నైన్ను ఒక సెల్ ఫోన్ను ఒక వెయ్యి రూపాయల నగదును మధ్యవర్తుల సమక్షంలోనే సీజ్ చేయడం జరిగింది. ఈ కేసులో ప్రథమ ముద్దాయి అదేవిధంగా ప్రధాన ముద్దాయి అయినటువంటి కేరళకు చెందినటువంటి రాజేష్ యొక్క డిమాండ్ మేరకే ఈ రెండవ ముద్దాయి అయినటువంటి ప్యాంగి సన్యాసరావు అనే వ్యక్తి చిత్రకొండ ఒడిశా నందు గంజాయిని తక్కువ రేటుకు కొని దానిని ఏటిగైరంపేటకు చెందినటువంటి దివాకర్ అనే వ్యక్తి ద్వారా ఏజెన్సీ నుంచి హైవే వరకు తీసుకొని వచ్చి ముందుగానే రాజేష్ నియమించినటువంటి ఒక లారీలో గంజాయిని ఆంధ్ర నుంచి చెన్నైకి చెందినటువంటి ధనశేఖర్ అనేటటువంటి వ్యక్తికి తీసుకొని వెళ్తుండగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర వచ్చేస వచ్చేసరికి వాటిని మనం పట్టుకొని అరెస్ట్ చేయడం అయింది. వారిని రిమాండ్ రిపోర్ట్తో సహా ఆనరబుల్ జేఎఫ్సి కోర్టు ప్రత్తిపాడు వారి యొక్క జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం ఈరోజు మనం హాజరుపరుస్తున్నాం. పట్టుబడినటువంటి ప్యాంగి సన్యాసరావు, కైసర్ల దివాకర్ అనే వారిపై ఇదివరకే గంజాయి కేసులు ఉన్నాయి. అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయిలు ఏ టూ అయినటువంటి ప్యాంగి సన్యాసరావు, ఈయన అలియా సన్ సంతోష్, క్యాస్ట్ బై Kondareddy son of Pasulu, age twenty two years, ఈయన చింతపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఏ త్రీగా Kaisarla Divakar son of Rajubabu, age twenty two years, caste by Koppula Velama, ఈయన కూడా అనకాపల్లి జిల్లాకు చెందినటువంటి గోల్కొండ మండలానికి చెందినటువంటి వ్యక్తి. ఇంకా ఇంకొక person Ansal Hanifa alias Ansal T H, son of Hanifa, age thirty five years, caste by Muslim, near Thondupaja village, Idukki district, Kerala. So వీళ్ళు కాకుండా ఇంకొక ఇద్దరు ముద్దాయిలు ఎనభై నాలుగు కేజీల ఎనభై నాలుగు కేజీల ఆరు వందల అరవై గ్రాముల ఈ గంజాయి విలువని సుమారు నాలుగు లక్షల రూపాయలు వేయడం జరిగింది. దీంతో పాటుగా సీజ్ చేయబడినటువంటి ఈ లారీ కాస్ట్ కూడాను సుమారు ఏడు లక్షల రూపాయలు వాల్యూ వేయడం జరిగింది.